టిఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడానికి ముందు మీరు చేసినటువంటి తప్పిదాలను నెమరు వేసుకోవాలి. బంగారు తెలంగాణ చేస్తానని ప్రతిన పూనిన మీరు మీ కుటుంబాలను మాత్రమే బంగారు కుటుంబాలుగా మార్చుకున్నారు. రాష్ట్ర ప్రజల అవసరాలకు అనుగుణంగా సాగునీరు కానీ తాగునీరు కానీ అందించలేకపోయారు. మీ తప్పుడు నిర్ణయాల కారణంగా, నాణ్యత లేని పనుల కారణంగా సాగునీటి ప్రాజెక్టులు ఆశించిన ఫలితాన్ని అందించలేకపోతున్నాయి. కాలువల ద్వారా పంట పొలాలకు నీళ్లు అందించే బదులు మీ యొక్క అవినీతితో మీ ఇళ్లను ధనంతో నింపుకున్నారు. పర్యవసానంగా నీళ్ళని సమర్థవంతంగా వాడుకోలేకపోతున్నాము. మీ టీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఆదాయం ద్వారా కానీ అప్పుల ద్వారా కానీ సమకూరిన నిధుల వ్యయానికి రాష్ట్ర అభివృద్ధికి పొంతన లేకుండా పోయింది. ఒక పక్క అప్పులు, ఒక పక్క బిల్లుల బకాయిల వారీగా భారీగా పెరిగిపోయాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రమాద స్థాయికి తీసుకువచ్చింది మీరే కదా. ఇకనైనా విమర్శలు బంద్ చేయండి.